హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? అందరు వెరీ గుడ్ మార్నింగ్. నేనైతే మన బాపట్లకి వచ్చిన సూర్యలంక బీచ్కి. ఇక్కడైతే ఒకటి వినాయకుడు టెంపుల్ కడతారు ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం. ఇలా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బోర్డు ఈడి వరకు ఏదైనా ఇంకా లోపలికి అయితే నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇక్కడైతే సూర్యలంక బీచ్ బోర్డు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెదర్కు సూపర్ వస్తాయి ఫ్రెండ్స్ వీడియోస్ అయితే, అందుకే పొద్దున పొద్దున వచ్చినాం మేమైతే. ఇదండి వినాయకుడి టెంపుల్ అయితే ఇదే కొత్తగా నిర్మించారు. ఇంకనైతే లోపలికి వెళ్ళలే, వెళ్ళైతే దర్శనం చేసుకుందాం తర్వాత. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్, రండి చూద్దాం. పొద్దున్న అయితే ఎవ్వరు జనాలు లేరు ఫ్రెండ్స్. గుళ్ళనైతే పూజ అయితే జరుగుతుంది. అమ్మ బొట్లు పెట్టి అయితే పూజ బయట ఊడిసి చల్లుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనకంటే వాళ్ళే బెటర్. ఇప్పుడైతే ఒకవేళ తుఫాన్ అవన్నీ మనం తీసుకుంటే మాత్రం ఇక్కడైతే తుఫాన్ షెడ్యూల్ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడైతే సెక్యూరిటీ గార్డు వాళ్ళది, ఎందుకంటే ఏమైనా రిస్క్ అయిందనుకో వాళ్ళైతే చూసుకోవడానికి అందుబాటులో ఉంటారు. ఇక్కడైతే అయోధ్య ఓపెనింగ్ అయినప్పుడు అయితే ఫ్లెక్సీ వేసి ఫ్రెండ్స్, ఎవరంటే ఆటో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే ఇక్కడ వేసిర్రు. శ్రీరామునికి అయితే మొక్కుకుందాం ముందుగా. రామయ్య మీ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా పొద్దున్న అయితే మార్నింగ్ వ్యూ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే వచ్చినాం. ఇంకా అయితే ఏం షాపులు తీయలేదు, కాకపోతే దూరం బీచ్ అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడైతే ఆ నీళ్ళ సౌండ్ వింటే నా గుండె దడ దడ కొట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ నీళ్ళు చూస్తే కాసేపు మైండ్ బ్లో అవుతుంది, ఎందుకంటే ఆ సౌండ్కే అలా అవుతుంది. సౌండ్ పెట్టినండి ఫ్రెండ్స్, అలల సౌండ్ అయితే వస్తుంది. వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రండి పోదాం బీచ్కి. పొద్దుట పొద్దుట ఎవ్వరు లేరండి, ఎందుకంటే వెదర్కు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా నీట్గా వస్తుంది అని అయితే నేను పొద్దుట పొద్దున్నే వచ్చిన ఫ్రెండ్స్. ఇంకనైతే అప్పటికి కూడా వద్దాం, చాలా మంది వచ్చినారు. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్గా ఉంది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే ఎన్ని డబ్బులున్న సంతోషాన్ని మించింది మరొకటి లేదని నేను అనుకుంటా. చూడండి ఎలా ఉందంటే సూపర్గా ఉంది. బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే సెక్యూరిటీ గార్డ్ ఉంటారు, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి మనకి ఏదైనా చెప్తారు. అక్కడ జెండల వాతిన వరంత వరకే మనం వాటర్లోకి వెళ్ళాలి, ఎక్స్ట్రా ముందుకైతే వెళ్ళొద్దు, ఎందుకంటే నీళ్ళతో రిస్క్ కూడింది కాబట్టి చేయొద్దు ఫ్రెండ్స్. ప్రాణం అయితే ఇంపార్టెంట్, సంతోషానికి మించింది ప్రాణం, ప్రాణాన్ని చూసుకుంటే సంతోషంగా గడపాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా అయితే జనాలు లేరు, ఇంకైతే అక్కడ ఉన్నారండి కొంతమంది బాయ్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు. చూద్దారని మనమైతే వాటర్లో స్విమ్మింగ్ పూల్ చేస్తాం కదండి. తర్వాత అయితే ఇక్కడ వచ్చి అయితే స్విమ్మింగ్ చేసి వచ్చినాక అయితే ఇక్కడ మనం ఏంటంటే రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకైతే ఇది ఓపెన్ చేయలేదు, ఇంకా చాలా టైం పడుతుంది కదా ఓపెన్ చేయడానికి. మనం 7 వరకు అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇంకా వాటర్ చూస్తేనైతే ఆ ఉత్సాహం వేరుంది ఫ్రెండ్స్. అలల సౌండ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ అలల సౌండ్కు నా వాయిస్ వినిపించట్లే, అంత అలలు వస్తున్నాయి. ఆ వాటర్ అయితే ఎలా ఉన్నాయి అంటే ఫ్రెండ్స్, ఆ వెదర్కు ఆ వాటర్కు మొత్తం కాంబినేషన్ కలిసిపోయిందండి. చూడండి ఆ మబ్బులు చూడండి, ఆ వాటర్ చూడండి. పొద్దు పొద్దున కదా ఫ్రెండ్స్, మబ్బులకెళ్ళి అయితే సూర్యుడు వస్తా అంటే మనం ఈ బీచ్ దగ్గరికి వెళ్ళి చూస్తా అంటే అది దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ బీచ్ ఉన్న మబ్బు కలిసింది కావచ్చు అన్నంత థాట్ వస్తుంది దూరం ఉండి చూస్తే. కొంచెం వెలుతురు వచ్చిన కొద్ది వచ్చిన కొద్ది అయితే మనకు తెలుస్తుంది ఏందన్నది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ బీచ్ చూస్తా అంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బీచ్లో స్నానం చేస్తాం కదా, ఉసుక కానీ ఆ రాషెస్ ఉండడం వల్ల మనకైతే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఉప్పు వాటర్ కాదు, ఎందుకంటే మనకు ఎలర్జీ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వచ్చి అయితే మంచిగా ఫ్రెష్ వాటర్తో స్నానం చేసి ఫ్రెష్ అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ బాధ ఏందో నేను అనుభవించిన కాబట్టి చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ టాయిలెట్స్ కానీ వాష్రూమ్ కానీ బాత్రూమ్ కానీ మనకైతే మంచి సౌకర్యం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే అలా బట్టలు మార్చుకోలేం కాబట్టి ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది, చేసి అయితే ఫ్రెష్ అప్ అవ్వచ్చు. తప్పకుండా ఎవరైనా వస్తే ట్రై చేయండి. మనం ఇక్కడ బీచ్లో ఏది చేసినా కూడా సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే రికార్డ్ అవుతుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు, ఇంకా చివరికి అక్కడ కూడా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే సేఫ్టీ అయితే బాగా ఉంది. ఇంతకుముందు ఒకటి ఇక్కడ పాపం ఏదో రిస్క్ జరిగింది కదా మన రీసెంట్గా, చాలా మంది అయితే భయపడరు. మేము కూడా ఫస్ట్ అలానే అనుకున్నాం, ఏంటంటే ఇంకా బీచ్ మూసేస్తారు కావచ్చు, తీయరు కావచ్చు అనుకున్నాం. కాకపోతే ఉంది అన్నట్టు వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ అలలు ఎలా వస్తున్నాయో. నా సౌండ్ అయితే వినపడదు ఫ్రెండ్స్, వాటర్ సౌండ్ అయినా పడుతుంది మీకైతే, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఎగురుతున్నారో అందరు పిల్లలు పిడుగులు ఎలా ఎగురుతున్నారో చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు అటు చూడండి, నేను పొద్దు పొద్దున్న వచ్చిన, సూపర్ ఉంది వెదర్ అయితే, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే కొంచెం వాటర్ అంటే భయం ఫ్రెండ్స్, అందుకే ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోతున్నా. కొంచెం భయం పోయినాక ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తా. కొంచెం టైం పడుతుంది, ఇంకొక పావు గంట సేపు, ఎందుకంటే కొంచెం కొంచెం భయం అనేది పోవాలి. అయితే మనం బోట్లు వెళ్ళడానికి బోట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం ఇక్కడ రాండి. చాలా కాకపోతే మనుషులు ఎవరైనా వస్తే తీసుకెళ్తారు కావచ్చు నాకు తెలిసి. నా సారి మొత్తం తడిచిపోయింది. చూడండి, షిప్ లో జీవన ఆధారం కోసం అయితే పాపం చేపలు పట్టుకొని అమ్ముకొని బ్రతుకుతారు ఫ్రెండ్స్. బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. చాలా ధైర్యంగా కష్టపడి బతికితే చాలా హ్యాపీగా ఉంటాం. ఇదైతే బోట్ ప్రాణానికి అయితే రిస్క్ చేసి బోట్ వేసుకొని పోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షానికి ఎక్కువ వర్షాలు వచ్చి కూడా అలలు వచ్చి పాపం వాళ్ళకి రిస్క్, ఏదైనా ప్రాబ్లం అయినా కూడా ప్రాణాలకు తెగించి వాళ్ళైతే పోరాడతారు ఫ్రెండ్స్. జీవితం అంటే కష్టం లేదు సుఖం లేదంటే ఇదే కావచ్చు ఫ్రెండ్స్ బహుశా. కాకపోతే ఏంటంటే వాటర్లో రిస్క్ చేయడం చాలా డేంజర్ మనకు తెలిసి. మనం ఒక్కసారి వస్తేనే పక్కకుండి చూసుకుంటాం. వాళ్ళైతే ధైర్యంగా ఇంట్లో కుటుంబం. ఇవైతే చేపలు పట్టే వలలు ఫ్రెండ్స్, మొత్తం అయితే కప్పేసిర్రు, ఎందుకంటే వర్షం అయితే ఖరాబ్ అయిపోతుంది అని. ఇంకా అక్కడ ఒక షిప్ ఉంది, అక్కడ ఒక షిప్ ఉంది, చాలా బోట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఆకాశం అయితే ఎలా ఉందో, సూపర్ ఉంది ఫ్రెండ్స్. రండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా ఆవులు ఉన్నాయి. అక్కడైతే సెక్యూరిటీ గార్డ్ కూడా ఉన్నాడు అటు చివరికి కూడా. పాపం ఇవన్నీ ఇట్లా గడ్డి వేసుకుంటా బతుకుతాయి కదా ఫ్రెండ్స్. ఇలా సముద్రానికి వచ్చి బీచ్ లో ఇలా ఎంజాయ్ చేస్తే ఒక మనిషి ఫీలింగ్ ఎలా ఉంటుందో, మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఫీలింగ్ మీకు చెప్తా నేను, ఓకేనా? చల్ల చల్లని బీచ్ లో వేడి వేడి సమోసాలు. ఈ సమోసాలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి. పొద్దు పొద్దున్న అయితే నేను సమోసాలు తింటున్నా. 50కి ఏడన్నది కానీ 8 ఇచ్చింది ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ ఏం చేయలే, అందుకే సమోసాలు తిన్నా. ఇష్టమైన ఫుడ్ తినడం మంచిది కదా ఫ్రెండ్స్. ఇట్లా వచ్చినప్పుడు బొరుగులు కానీ సమోసా కానీ ఇట్లా అయితే ఇంకైతే ఏం ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఓపెన్ చేసారు టైం పడుతుంది. అన్నీ అయితే తీస్తారు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అవన్నీ అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే అవన్నీ ఓపెన్ చేయాలి. వాటర్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడే జనాలు వస్తారు. ఇంకా లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, మబ్బులు అయితే ఎలా ఉన్నాయి, కలర్ఫుల్ ఉన్నాయి, మస్తు అనిపిస్తుంది. ఆ ప్రశాంతత వేరే. అక్కడ ఒక మనిషి మీద మొత్తం ఉష్క అమ్మేసి ఫ్రెండ్స్, ఆయన అయితే సమాధి చేస్తారు.
మొత్తం ఉసుకేసి ఆయన మీద. అంటే ఆడుకుంటారు మగవాళ్ళు మగవాళ్ళు. చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడైతే పిల్లిని కూడా స్విమ్మింగ్ చేయడానికి తీసుకొచ్చిరండి బీచ్ దగ్గరికి అయితే. ఇంకా రెండు పిల్లులు ఉన్నాయి, చాలా క్యూట్ క్యూట్ ఉన్నాయండి. చూడంగానే బాగా అనిపించింది, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడైతే మనం బీచ్లో ఆడినాక అలసిపోతాం కదండి, ఇంకా అక్కడైతే పోయి రెస్ట్ తీసుకోవచ్చు అండి కోసేపు అయితే. ఇంకా రిలాక్స్ అవ్వడానికి అయితే ఇక్కడ పడుకోవడానికి చైర్లు కూడా పెట్టారండి. ఇంకా అయితే అక్కడ కాసేపు కూర్చుందాం అనుకున్నా, ఇంకా కూర్చున్నా కాసేపు అయితే ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా కూర్చున్నా. ఇంకానైతే అంటే ఆడ కూర్చొని రిలాక్స్ అవ్వడానికి కూడా మనీ అడుగుతారండి, మనీ అయితే ఇవ్వాలి, ఎంత టికెట్ ఉంటుంది. ఇంకా నేను కూర్చోవడంతోనే ఏమమ్మా ఏమమ్మా అని అన్నారు. ఇంకా నేనైతే ఇంకా మనం అయిపోయింది కాబట్టి బయలుదేరినామండి. ఇటైతే మొత్తం ఇంకా బయటకు వస్తే ఇది షాపులు అండి. ఇక్కడైతే ఇంకా పొద్దున మార్నింగ్ కాబట్టి ఏం షాపులు తీయలేదు. ఇంకా ఇక్కడైతే అన్నీ ఇంకా కొంచెం టైం అయితే మేము 7:30కి అలా వెళ్ళామండి. ఇంకా 10, 11 అట్లా అయితే మాత్రం తీస్తారండి. ఇంకా టైం ఉంది కదా అని అయితే పొద్దున్నే చాలా అనిపించింది. ఇవన్నీ షాపులు అయితే ఓపెన్ చేస్తారండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉంటాయండి మనం ఫుడ్ తినడానికి. ఇంకా అన్ని తీర్ల సౌకర్యం అయితే ఉంది బీచ్ దగ్గర. ఇక్కడ వాటర్ బాటిల్స్ దొరుకుతాయి, ఇంకా చిన్నపిల్లలకు బెలూన్స్ బాల్ ఇవి ఆడుకోవడానికి అయితే దొరుకుతాయండి. ఇక్కడైతే మనం ఏమైనా మర్చిపోయినా కూడా డ్రెస్సెస్ షార్ట్స్ అట్లా దొరుకుతాయి. ఇంకనైతే ఇక్కడ బిర్యానీ సెంటర్లు కూడా ఉన్నాయండి. ఇంకా అవైతే ఏవి ఓపెన్ చేయలే, మధ్యాహ్నం టైంలో అన్నీ అయితే ఓపెన్ అయ్యేటట్టు ఉన్నాయి. ఇంకా మేమైతే అక్కడ మధ్యాహ్నం టైం వరకు ఇక ఇంకనైతే పొద్దున్న మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అవన్నీ చూసినాం ఫ్రెండ్స్. ఒక క్యాప్ అయితే చూడండి ఎలా ఉందో, నాకు భలే సెట్ అయింది కదండి. అలా పెట్టుకున్నాను, ఒక టిల్స్ ఇచ్చాను, ఇంకా అయిపోయింది. ఇంకనైతే వాళ్ళైతే ఏమనలేదు, కొన్ని షాప్ల వాళ్ళు అయితే అంటారు. ఇంకనైతే ఇదంతా పొద్దుట కాబట్టి ఖాళీగా ఉందండి. ఇక్కడైతే ఏటీఎం కూడా ఉందండి. మనకు ఒకవేళ డబ్బు పరంగా లేకపోయినా ఏటీఎంలోకి వెళ్ళి తీసుకోవడానికి అయితే ఏటీఎం కూడా అందుబాటులో ఉందండి. ఇక్కడైతే మొత్తం గవ్వలతో తయారు చేసిన దండలు అయితే ఉన్నాయండి మన దర్వాజాలకు పెట్టుకోవడానికి. సూపర్గా ఉందండి, నాకైతే మస్తు అనిపించింది. అక్కడ మొత్తం గవ్వలతో తయారు చేసిన ఏ బొమ్మలు కానీ డెకరేషన్స్ కానీ ఏవైనా విగ్రహాలు కానీ మంచిగా ఉన్నాయండి. కాకపోతే కొంచెం కాస్ట్లు ఎక్కువ ఉంటాయి. ఇంకా అద్దాలు కానీ ఇంకా బొమ్మలు అన్ని తీర్ల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ గవ్వలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, శంఖం అని అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. కొంచెం వీటికైతే కాస్ట్లు ఎక్కువనే ఉంటుంది. బీచ్ సముద్రం కాబట్టి దొరుకుతాయి అక్కడ. ఇవి అయితే దొరికితే వేరే ప్రదేశం అంటే వేరే ఊరు నుండి వస్తేనైతే వీళ్ళు ఇట్లా అమ్ముతారంట. నేను అడిగిన ఎక్కడ.
ఫ్రెండ్స్, రాయల్ రిసార్ట్ ఓకే. ఇక్కడైతే మన బెస్ట్ ఫ్రెండ్ బాపట్ల బీచ్ దగ్గర అయితే సూర్యలంక బీచ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఇది రూమ్ అయితే అరేంజ్ చేసిర్రు. మనకైతే బెస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే కొంతమంది మనసులో మనం నిలిచిపోయినామంటే అది గ్రేట్గా ఫ్రెండ్స్. ఇదైతే తీసుకున్న రూమ్ చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఇదైతే రూమ్ అండి, ఇది బెడ్రూమ్. ఇక్కడ ఏసీ, అక్కడైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఇక్కడైతే ఇంకా టీవీ అండి. టీవీలో కూడా వీడియోలు పెట్టిండండి మా ఆయన. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వ్యవస్థ. ఆయనకైతే వెరీ వెరీ thanks చెప్పు అంటే చెప్పను అనుకున్నా, కానీ చెప్తా. ఎందుకంటే very very thank you friend, మీ ఇంత నా మీద ప్రేమ చూపించినందుకైతే మీకు ధన్యవాదాలు. ఇంకా నేను దేవుడి ప్రసాదం అయితే తెచ్చిన ఫ్రెండ్స్, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికైతే తీసుకొచ్చిన. ఇంకా ప్రసాదం అయితే అందరికీ పంచి పెడతా. కాకపోతే మీది ఎక్కడెక్కడో తెలియదు, కొరియర్ అయితే చేయలేను. ఎందుకంటే ఈ ప్రసాదం 2 డేస్ 3 డేసే ఉంటుంది. అన్నవరం ప్రసాదం చాలా ఫేమస్. బాపట్ల బీచ్ దగ్గరికి అయితే ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే రండి ఫ్రెండ్స్, ప్రసాదం అయితే మీకు చేరుతుంది. నేనైతే 5:30 వరకు ఉంటా బాపట్ల బీచ్ దగ్గరనైతే. ప్రసాదం కావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇంకోటి అయితే ఫ్రెండ్స్, నేను ఇది ప్రేమతో కొనుక్కొచ్చిన అన్నవరం దగ్గర గిఫ్ట్ అయితే. ఈ బుజ్జి అయితే మా ఇంటికి రానంటుంది. ఇదైతే అన్నవరం నుండి వెళ్ళి బాపట్ల బీచ్ దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్, దేవుడు ఆశీస్సులతోనైతే వచ్చింది. ఇదైతే మా ఇంటికి రానంటుంది ఫ్రెండ్స్, మరి ఎవరింటికి చేరుతుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వ్యవస్థ. మరొకసారి అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్ అయితే వచ్చిర్రు, మనమైతే అందరం కలిసి గుడికి వచ్చినాం. ఫస్ట్ అయితే దేవుడి దర్శనం చేసుకున్నాక బీచ్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దేవుడి దర్శనానికి వచ్చినాం. ఇంకా దేవుడు అయితే లాకేసిర్రు ఫ్రెండ్స్. ఇదేం లేదు షోరూమ్ అక్క, నాకు వచ్చిన భాషలో చెప్తా. ఇదైతే మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇంకా అయితే రిపేర్లో ఉంది, ఇప్పుడే చేస్తారు. చాలా అయితే బాగా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గజస్తంభం. ఫస్ట్ అయితే దేవుడిని దర్శించుకుందాం, దండం పెట్టుకుందాం. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్, చూద్దాం దేవుడిని. మేము వచ్చే వరకు అయితే టైం అయిపోయింది ఫ్రెండ్స్, దేవుళ్ళు అయితే మూసేసారు. ఇంకా ఇక్కడ పెద్ద వినాయకుడు, పెద్ద నంది ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇంత పెద్ద నంది వాహనాలు అయితే. ఇక్కడ ఉంటారు డాక్టర్. హాయ్ ఫ్రెండ్స్, అందరం గుడికి వచ్చినాం. చూడండి అక్కడైతే కనిపిస్తుంది. ఇంకా కొన్ని నిమిషాలు అయితే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక గెటప్తో బయటికి మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బీభత్సమైన అలలు వస్తాయి చూడండి. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మనసుకి అయితే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది చూడండి. ఎలా అంటే ఇక ఫ్రెండ్స్, మా ఫ్యాన్స్ అయితే వచ్చిర్రు. ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్, ముగ్గురు చూడండి. ఫుల్ ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చినాం. మొత్తం టోటల్ గా బీభత్సంగా ఉంటుంది, రచ్చ రచ్చే. తప్పకుండా వీడియో చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫొటోస్ దిగాలంటే అయితే అక్కడ కెమెరామెన్లు ఉన్నారు, ఫోటో కూడా దిగచ్చు, మన ఇష్టం. సెల్ఫీ కాకుండా కెమెరా దిగితే అయితే మనకు ఒక ఫోటో అనేది కట్టిస్తారు, ఇంకా ప్రింట్ ఇస్తారు. అంతకు మించి ఏం లేదు. మనం 50 రూపీస్ 100 రూపీస్ ఉంటుంది, నేనైతే అడగలే. ఇక్కడ వస్తే అయితే మంచిగా చూడండి ఫ్రెండ్స్, ఏమంటారు వీటిని? ఒంటెలా, ఒంటెలు అంటారు ఇక్కడ అంత అయితే. అవి ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కుదు కానీ చాలా భయం నాకైతే, బీభత్సమైన భయం, అందుకైతే ఎక్కలే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినడానికి మన దోస్తులు వచ్చారు కదా, వాళ్ళకైతే ఐస్ క్రీమ్ తినిపిద్దాం. ఇక్కడైతే చాలా అలలు వస్తున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఆనందానికి హద్దులే లేవు అనుకోండి ఫ్రెండ్స్. చాలా మంది అయితే మస్తు మంది వచ్చారు. పొద్దున మార్నింగ్ వచ్చినా కదా, అప్పుడైతే ఎవరు లేరు. మళ్ళీ ఇప్పుడు వచ్చినా చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే దేవుణ్ణి కూడా పెట్టారు ఫ్రెండ్స్, చూద్దాం రండి. ఇక్కడ దేవుణ్ణి కూడా మొక్కిర్రు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బీచ్ దగ్గర కూడా ఇలా చేస్తారు అన్నట్టు. మన సైడ్ గంగా ఉంటది కదా, అక్కడ మొక్కుతారు. ఇక్కడైతే ఇలా చేసిర్రు. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దండం పెట్టుకుందాం. వీళ్ళైతే సమోసాలు, శనగలు, ఆ పల్లికాయలు అవన్నీ అమ్ముతారు. ఇక్కడ చెట్లు కొనుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది అయితే వచ్చిర్రు. మొన్నటి వరకు బంద్ ఉండే కదా, ఇప్పుడైతే మధ్యలో చాలా మంది వస్తారు, ఓపెన్ అయింది. ఇక్కడ తినడానికి అయితే ఎట్లాంటి లోటు లేదు ఫ్రెండ్స్, మంచి సౌకర్యం అవుతుంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, బిర్యానీ అన్ని ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా బాపట్ల సూర్యలంక బీచ్కి అయితే రండి ఫ్రెండ్స్. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం ఎండి చేపలు అయితే ఆరేసిర్రండి. ఉప్పు రాసి ఇలా ఆరబెట్టిర్రు. చాలా మంది ఉప్పు చేప అంటారు కదండి. ఇక్కడ కూడా పెద్ద చేపలు కూడా మధ్యలకు ఇట్లా చీరి ఆరబెట్టిరండి. ఆ స్మెల్ అయితే తట్టుకోలేం మనం. ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు, పీతలు, ఇంకా బొమ్మిడీలు అంటారు కదా, ఇంకా వేరే వేరే ఒక కొన్ని తీర్లు ఉన్నాయండి. మనకి ఎక్కువ వాటి పేర్లు తెలియదు, తినం కాబట్టి. ఇక్కడైతే పెద్ద చేప అండి, చూడండి ఎలా అంటే పాములు లాగా ఉన్నాయండి కొన్ని చేపలు అయితే. సముద్రంలో చేపలు దొరికేటి అన్నీ ఇక్కడ తీసుకొచ్చి అయితే మంచిగా ఆరబెట్టి అది ఉప్పు రాసి ఆరబెడతారు కానీ ఉప్పు చేప అని. ఇట్లా అయితే మనం బట్టలు ఎట్లా ఆరేస్తాం అట్లా అయితే ఆరేసిరండి చేపల్ని మొత్తం. ఇంకా చాలా ఎండిపోతాయి కదా, ఆ స్మెల్ అయితే ఘోరంగా ఉంటుందండి ఇక్కడ. కానీ వాళ్ళు గ్రేట్ అండి, ఆ స్మెల్ వాళ్ళకు రాదా మరి, ఓర్చుకుంటారు.
వాళ్ళకు కూడా ఫోన్పే ఉందండి. మనకు డబ్బులు లేకపోయినా కూడా ఫోన్పే అయితే సరిపోతుంది. ఇక్కడైతే మొత్తం ఆరబెట్టిరండి. చాలా వెరైటీ వెరైటీ చేపలు అయితే ఉన్నాయండి. చూడండి ఇలా ఆరేసిర్రు. తినే వాళ్ళైతే ఫుల్ ఇష్టంగా తినచ్చు ఫ్రెండ్స్. మనకు తినం కాబట్టి సెట్ అవ్వదు. ఇంకా ఇక్కడైతే షాపులు అన్నీ తీశారండి. <clears throat> మనమైతే షాపులన్నీ తీశారు ఇప్పుడు. ఇంకా మనం ఒకవేళ ఇక్కడ థమ్స్అప్, స్ప్రైట్ ఇంకేమైనా మనం తినాలనుకుంటే తినచ్చండి. ఇక్కడ ఉప్పు చేప కూడా ఫ్రై చేసి ఇస్తారండి. ఇంకా ఎట్లాంటి చేప అయినా పర్వాలేదు, పచ్చి చేపలైనా పర్లేదండి, ఏవైనా మనకైతే ఇక్కడ అందుబాటులో ఉప్పు కారం మసాలా అయితే దడ్డిచ్చి ఉంచుతారు. ఇంకా మనం అచ్చుడితోనే ఏ చేప కావాలని మనం సెలెక్ట్ చేసుకుంటే అదైతే.